ఎక్స్ అనేటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని వెల్లడించడం జరిగింది. ఆగస్టు నెలలో భారతదేశంలో అన్ని రంగాలలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి, ఏ వ్యక్తి గురించి ఎక్కువగా ఈ సమాజం చర్చింపబడింది అనేటువంటి అంశాన్ని వెల్లడిస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి ఎక్కువ చర్చ జరిగింది. ఆ విధంగా ఆయన మొదటి ప్లేస్లో ఉన్నాడని, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి చర్చ జరిగిందని అందుకు ఆయన రెండో ప్లేస్లో ఉన్నాడని, తర్వాత విజయ్ గారి గురించి చర్చ జరిగిందని ఆయన మూడో ప్లేస్లో ఉన్నాడు అనేటువంటి అంశాన్ని మనకు ఎక్స్ వెల్లడించడం జరిగింది. సరే, వీళ్ళు ఎందుకు చర్చింపబడాల్సిన అవసరం వచ్చింది అనేటువంటి అంశాన్ని ఎక్స్ మనకు వివరించకపోయినప్పటికీ మనకు అర్థమైన దాని ప్రకారం నరేంద్ర మోడీ గారు దాదాపు ఎప్పటికైనా ఆయన సోషల్ మీడియాలో కానీ లేదా ప్రభుత్వ పరంగా కానీ ఒక పార్టీ పరంగా కానీ దేశ ప్రధానిగా ఆయన ఎప్పుడు నిత్యం వార్తల్లోనే ఉంటాడు. అదేకాక సెప్టెంబర్లో ఆయన ముఖ్యంగా 2-3 ఇతర దేశాలకు కూడా పోవడం జరిగింది. మన భారతదేశం ఆ దేశాలతో దౌత్యపరంగా జరిగినటువంటి కొన్ని అంశాల పరంగా ఆయన చర్చలోకి వచ్చి ఉండొచ్చు. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన భారతదేశానికి సంబంధించి ఆయన తీసుకున్న నిర్ణయాల్లో కొన్నింటిలో భాగంగా ముఖ్యంగా టారిఫ్ల విషయంలో 25 నుంచి 50% పెంచడం, ఆ టారిఫ్లను మన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా వాటిని ఎదుర్కోగలడు, భారతదేశాన్ని ఏ విధంగా కాపాడగలుగుతాడు, వాణిజ్యపరంగా నిలబెట్టగలుగుతాడు అనేటువంటి అంశం కూడా తెర మీదకి వచ్చినప్పుడు సహజంగానే ఆయన గురించి ఎక్కువగా ఆలోచించి చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు మొదటి స్థానంలో ఉండిండొచ్చు. ముఖ్యంగా రష్యాకు సంబంధించి, మనకు చైనాకు సంబంధించి ఈ రెండు దేశాలు కూడా మనం ఏ విధంగా సయోధ్యత ముందుకు పోవాలి, అమెరికా మన పట్ల చూపిన దానికి అమెరికాను పరోక్షంగా ఏ విధంగా ఢీ కొట్టాలి అనేటువంటి ఆలోచన నరేంద్ర మోడీ గారు చేసే అవకాశం ఉంది కాబట్టి దాని మీద ఎక్కువ చర్చ జరిగి ఉండొచ్చు. ఇంకా రెండో ప్లేసులో ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు మన తెలుగు నటుడైన RRR సినిమాతో ఆయన కూడా భారతదేశంలో ఒక గుర్తింపు పొందినటువంటి నటుడిగా ఉన్నాడు. అదే కాక ఈ మధ్యకాలంలో వార్ 2 సినిమా రిలీజ్ అయింది. సరే, ఆ సినిమా ప్రభావం ఎంత ఉంది అని పక్కన పెడితే మొత్తానికైతే దేశం మొత్తం చర్చించుకోదగ్గ ఒక అంశంగానే ఉన్నది. ఆ సినిమా రిలీజ్ అప్పుడు జరిగినటువంటి కొన్ని పరిణామాలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో ఆ అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారి మీద చేసిన వ్యాఖ్యలు, అది పెద్ద రచ్చై చివరకు పార్టీల పరంగా, ఫ్యాన్స్ పరంగా, అభిమాన సంఘాల పరంగా అది బాగా ఒక 10 రోజుల పాటు చర్చల్లో ఉండడం, దాని మూలంగా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కువగా చర్చించడానికి అవకాశం ఉండి ఉండొచ్చు. ఇంకా విజయ్ థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి విజయ్, ఆయన ఒక నటుడే. అదేకాక ఆయన కూడా ఒక పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడు. ఆయన కూడా ఈ మధ్యకాలంలో ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఒక మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఆయన మోడీ గురించి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గురించి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా బాగా పాపులర్ అయినాయి. ఈ అంశాల ప్రాతిపదికన ఆయన మూడో స్థానంలో ఉండి ఉండొచ్చు. సరే, వీళ్ళందరూ ఎట్టున్నా కూడా మన తెలుగువాడు జూనియర్ ఎన్టీఆర్ నరేంద్ర మోడీ గారి తర్వాత రెండవ స్థానంలో ఉన్నందుకు మనమందరం కూడా తెలుగు వ్యక్తులుగా ఆనందపడాల్సినటువంటి విషయమే. ఇక్కడ సరే వేరే రాజకీయాలన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండో ప్లేస్లో ఉన్నాడు అంత పాపులర్ వ్యక్తి అనేటువంటి ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికే ఈ వీడియో చేయడం జరిగింది. సరే, ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ political diary 365ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.